అండి నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి మసాలా ఏమి ఉండదండి. మసాలా అంటే స్పైసెస్ ఏమి ఉండవు, జస్ట్ మిరపొడి, అల్లం తెల్లగడ్డలు, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఓకే, ఇదేనండి. ఎందుకంటే గ్యాస్ ట్రబుల్ ఉండే వాళ్ళు ఈజీగా చేసేసుకోవచ్చు, సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. పెన్ను పెట్టాను. ఓకే అండి, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అయితే కొంచెం పడుతుందండి, మరీ ఎక్కువ కాదు, కొంచెం. ఓకే, చెక్క లవంగాలు అవన్నీ ఏమి ఉండవండి. మామూలు గ్యాస్ ట్రబుల్ ఉండేవాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు, వాళ్ళైతే పాపం తినరు కదా. కాబట్టి ఇలా చేసుకున్నామంటే సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మన గ్రేవీ కోసం మాత్రమే నేను వేస్తున్నానండి. టమాటో రెండు వేస్తున్నాను. మీరు టమాటో వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. టమాటో వేసుకుని వాళ్ళు లెమన్ పిండేసుకుంటే సరిపోతుందండి కర్రీ అయిపోయిన తర్వాత. చూడండి, నేను ఒక ఆరు తీసుకున్నానండి ఆనియన్స్, చిన్నవి అనమాట అవి, మరీ చిన్నవి, మీడియం సైజు. పచ్చిమిర్చి వచ్చి ఒక ఎనిమిది తీసుకున్నాను, కారం అయితే లేవు. తర్వాత తెల్లగడ్డలు వచ్చేసి ఒక ఇరవై వరకు ఉంటాయి తెల్లగడ్డలు. అల్లం వచ్చేసి ఒక రెండు ఇంచు అల్లం తీసుకున్నాను, ఇలా సన్నగా కట్ చేశాను. కొత్తిమీర క్లీన్ చేసుకొని కొత్తిమీర, తర్వాత అల్లము, తెల్లగడ్డలు, పచ్చిమిర్చి ఈ నాలుగు మిక్సీ పట్టేసుకుందాము. ఆయిల్ ఎక్కింది, తెల్లగడ్డలు వేసి ఆనియన్స్ వేసేసుకుందాము. ఆనియన్స్ కొంచెం వేసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే మనం మసాలా ఏం వేయలేదు కదా, కాబట్టి గ్రేవీ కావాలి కదా, అందుకని మన టేస్ట్ తగినంత. మళ్ళీ ఒకసారి చూసుకొని మళ్ళీ వేస్తాం, ఎందుకంటే ఒకవేళ ఎక్కువైతే ప్రాబ్లం, తక్కువైనా వేసుకోగలుగుతాం. మళ్ళీ మనకు మంచి గోల్డెన్ కలర్లోకి రావాలండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, మనం ఇప్పుడు chicken వేసేసుకుందాము. ఒకటిన్నర కిలో chicken అండి, నీట్గా క్లీన్ చేసి పెట్టాము. మనం ఇందులో ఏం వేసాము? ఆనియను, పసుపు, తర్వాత సాల్ట్, ఈ మూడే వేసామండి.
మనం మిక్స్ చేసుకుందాము. కొంచెం ఇలాచి పొడి వేస్తున్నాం. ఫ్రెష్ కరివేపాకు ఇప్పుడు తెచ్చారు, క్లీన్ చేసి వేస్తాము. ఓకే, ఇప్పుడు మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసుకున్నాం. క్యాప్ పెట్టేసుకొని అవి మిక్సీ పట్టేసుకున్నాం. కొత్తిమీర, తెల్లగడ్డలు, అల్లము, పచ్చిమిర్చి. ఇది ఇలా కుక్ అవుతూ ఉంటుంది. మనము అది రెడీ చేసుకుందాం. చూడండి, నేను కొత్తిమీర వచ్చేసి ఒక రెండు కట్టలు తీసుకున్నానండి. రెండు కట్టలు కొత్తిమీర వేస్తున్నా. తర్వాత మనకు వాటర్ వేయకూడదండి, పల్స్ మోడ్లో మిక్సీ పట్టేసుకోవాలి. ఎందుకంటే వాటర్ వేసామనుకోండి బాగోదు. పచ్చిమిర్చి వచ్చేసి మనము ఇలా చిన్నగా తుంచి వేసేసుకోవాలి. మనము తెల్లగడ్డలు కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి, ఒక ఇరవై వరకు వేస్తున్నాను నేను తెల్లగడ్డలు. అల్లం వచ్చేసి రెండు ఇంచులండి, నేను ఇలా కట్ చేసి పెట్టాను. ఓకే ఓకే అండి, మనకు మె మరీ మెత్తగా ఉండకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఓకే, ఇట్లా ఉంటే చాలండి. మరీ మెత్తగా ఉన్నదనుకోండి అస్సలు బాగోదు. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, చాలు. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను, సరిపోతుంది. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకుందాము. చూసారు కదా, ఇలాగంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం టమాటా వేసుకుందాం. కొంచెం ఇలా అనేసి టమాటో సెంటర్లో వేద్దాం. ఇప్పుడు మనం మసాలా కూడా వేసేసుకుందాము. చూసారు కదా, కొంచెం గ్రీన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు మనం క్యాప్ పెట్టేసుకుందాం. కొంచెం ఎంత అంటే పెరుగు ఒక రెండు స్పూన్లు పైన పెరుగు వేస్తున్నాం, అంతకు మించి ఏం కాదు. కొంచెం పుల్లటి పెరుగు అయితే మంచి టేస్ట్ వస్తుందండి. ఎక్కువ ఏమీ లేదు, ఒక రెండు స్పూన్ల పైన అంతే, అంతకు మించి ఏం కాదు.
మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని క్యాప్ పెట్టేసుకుందాం. మనకు వాటర్ వేసుకోవాలనుకుంటే హాట్ వాటర్ మాత్రమే వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాసు, మామూలు గ్లాస్ అయితే, టీ గ్లాస్ అయితే ఫుల్ గ్లాసు. ఓకే ఓకే అండి, చూద్దాం chicken. చూడండి, మనకు ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, అంటే పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం ఇలాగైనా ఆఫ్ చేసేయచ్చు స్టవ్. లేదు మనం కొంచెం వాటర్ వేసుకున్నాము కలిసి వస్తుంది అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. చూసారు కదా, మనం మసాలా వేయకుండానే గ్రేవీ ఎలా వచ్చిందో. ఓకే, ఇప్పుడు కొంచెం మిక్సీ పట్టాను కదా, దాంట్లో వాటర్ వేసుకొని వేసేసుకున్నాము. ఎక్కువ ఏం వేయలేదండి. చూడండి, ఒకటి గ్లాస్ పైన వేస్తున్నాను, చాలా వాటర్. ఇప్పుడంతా మనం మిక్స్ చేసుకున్నాము. మిక్స్ చేసి ఓకే క్యాప్ పెట్టేసుకుందాము. ఓకే అండి, చూస్తాము అయిపోయిందేమో. చూడండి, మంచిగా కుక్ అయిపోయింది. ధనియాల పొడి, మిరప్పొడి, గరం మసాలా అన్నీ వేసుకున్నా కూడా ఇలాగే గ్రేవీ వస్తుంది. మనం ఏం వేసుకోకుండా టమాటో, ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకున్నాము, మంచి గ్రేవీ వచ్చేసిందండి. కొత్తిమీర మనం కొంచెం ఎక్కువగా తీసుకున్నాము చూడండి. సంగట్లేకైనా, రైస్ లేకైనా, చపాతీకైనా, దేనికైనా బాగుంటుంది. ఓకే, నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే like, share, subscribe, please support చేయండి my channel. Thank you so much. Okay, bye bye.